ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి. మరొకసారి వారి ఆశయాలను, వారు స్వాతంత్రోద్యమాన్ని నడిపిన తీరును, ప్రజాబాహుల్యం మొత్తాన్ని కూడా స్వాతంత్రోద్యమంలో పాలు పంచుకునేట్లుగా చేసిన వారి చతురత, వారి నిరాడంబరత, బ్రిటిషు వారిని సైతం గడగడలాడించిన వారి ధైర్య సాహసాలు, ఇవన్నీ కూడా మరొకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్వాతంత్రం అంటే ప్రతి వ్యక్తి స్వేచ్ఛగా తమకు నచ్చిన పనులు చట్టబద్ధంగా చేసుకునే అవకాశం ప్రభుత్వాలు కల్పించడం, న్యాయ వ్యవస్థ కల్పించడం, ఇదే స్వాతంత్రం అని చెప్పి గాంధీజీ గారు నమ్మేవారు. అధికారం ఉంది కదా అని చెప్పి సామాన్య ప్రజల మీద జులుం చేస్తే ఆ ప్రజలు తిరగబడతారు, స్వేచ్ఛ కోసం ఎంతటి త్యాగాలకైనా సిద్ధపడతారు అన్న నమ్మకమే గాంధీజీని స్వాతంత్రోద్యమానికి నాయకత్వం వహించేటట్టు చేసింది. ఆయన అడుగుజాడల్లోనే ఆ రోజు కోట్లాది మంది ప్రజలు బ్రిటిష్ నియంతృత్వ అమానుషమైన పరిపాలనకు వ్యతిరేకంగా సామాన్యులు తిరుగుబాటు చేసి ఒక అహింసాయుత పద్ధతిలో ప్రపంచ దృష్టిని ఆకర్షించారు. గాంధీ గారి వారు చూపిన బాటలోనే అనేక దేశాలు అహింసాయుత మార్గంలో తమ దేశాలకు స్వాతంత్రం తెచ్చుకుంది. ఒక మార్టిన్ లూథర్ కింగ్ గారు, ఒక నెల్సన్ మండేలా గారు గాంధీ చూపిన అహింసాయుత పద్ధతిలోనే తమ దేశాల్లో బడుగు బలహీన వర్గాలకు హక్కుల కల్పన కోసం పోరాటం చేసిండ్రు. అందుకే ఈరోజు మహాత్మా గాంధీ కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆదర్శప్రాయుడు. ఎన్నో దేశాల్లో వారి జయంతిని, వర్ధంతిని ప్రజలు జరుపుకుంటారు. వారు నడిపిన బాటను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటారు. అందుకే ఈరోజు తెలంగాణలో స్వేచ్ఛావాయువులు మళ్ళా పీలుస్తున్నాం. 10 సంవత్సరాల బీఆర్ఎస్ నిరంకుశ పరిపాలన నుంచి ప్రజలు తిరుగుబాటు చేసి ఓటు ద్వారా తమకు తాము స్వేచ్ఛను ప్రసాదించుకున్నారు. అందుకే ఈరోజు మళ్ళీ ఒకసారి మహాత్మా గాంధీ గారి ఆశయాలను గుర్తుకు తెచ్చుకోవాల్సిన సమయం వచ్చింది. వారి వర్ధంతి ఈరోజు వారి ఆశయ సాధనకు వారు భారతదేశంలోని ప్రజలు, ప్రజాప్రతినిధులు ఏ మార్గాన నడవాలని చెప్పి వారు దిశానిర్దేశం చేసిండ్రో ఆ మార్గాలను మళ్ళీ పునశ్చరణ చేసుకుంటూ మళ్ళీ ఒకసారి ప్రజా జీవితానికి మేమందరం కూడా అంకితం కావాల్సిన రోజు.